హలో అందరికీ, చలికాలంలో తాటికాయలండి. నాకు తాటికాయలు అంటే చాలా ఇష్టం. అసలు ఈ సీజన్లో దొరకనే దొరకవు. మా మామయ్య గారు ఎక్కడ ట్రై చేశారో తెలీదు, నా కోసం అయితే చివరాఖరికి తీసుకొని వచ్చారు. చూడండి, ఈ సీజన్లో తాటికాయలు అంటే చాలా కష్టం. అట్లాంటిది వాటర్ కూడా ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి. కొన్ని కాయలు అయితే ముదిరిపోయాయి అనుకోండి. లేతగా ఉన్న కాయలు అయితే తింటంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. చాలా చలవ చేస్తుందండి సమ్మర్లో ఇవి తింటే బాడీకి. అలాంటిది ఈ టైంలో ఓకే బాగున్నాయి. మా మామయ్య గారు అయితే నా కోసం కష్టపడి చెట్టెక్కి మరీ తీసుకొని వచ్చారు. ఎక్కడ ట్రై చేశారో తెలీదు, కానీ చూడండి ఎలా వాటర్ వస్తున్నాయో. అట్లా డైరెక్ట్గా తింటే ఇంకా బాగుంటుందంట. నాకు దానిలో తినడం రాలేదు, అలా ప్లేట్లో పెట్టుకుని తిన్నాను నేను, మా వారు, ఇంకా మా అత్తయ్య, ఇంకా ఇంటి దగ్గర వాళ్ళు తిన్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా హ్యాపీగా ఉందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, ట్రై చేస్తాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే ఇప్పుడే కదా వీడియోస్ తీయడం, చాలా మిస్టేక్స్ ఉంటూనే ఉంటాయి. చిన్న చిన్నగా నేర్చుకుందాం, ఓకేనా? టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. తిన్నాను, ఒక 4-5 తినేసేసి ఇంకా మిగిలినవి మా వారు వీళ్ళు తిన్నారనమాట. ఒక్కసారి ఎక్కువ తినాలన్నా తినలేం కదా. అదే సమ్మర్ అయితే 4-5 కాదు, ఒక 20 తిన్నా కానీ ఏమనిపించదు, అప్పుడు ఇంకా బాగుంటాయి కాబట్టి టేస్ట్. ఈ బాక్స్లో ఏమో తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను రేపు తిందామని చెప్పి. వీటిలో ఏది కూడా వేస్ట్ అవ్వదంటండి బాబు. అది ఉంది కదా ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నవి, అవి ఆవులకి పెడతారంట. ఆవులకి అవి ఇష్టంగా తింటాయంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటిని ఉన్నాయి కదా తాటి ముంజలు తీసిన వాటిని, అవి కూడా ఎండబెట్టి పొయ్యిలో పెట్టుకుంటారంట. అవైతే తినవు, మిగిలినవైతే ఆవులు చాలా బాగా తింటాయంట. అయితే నేను నమ్మలేదు, ఒకసారి పెట్టు మామయ్య తింటాయో లేదో అని చూస్తానని చెప్పాను. అలా మా మామయ్య గారు పెడతా ఉంటే అవి చక్కగా తినేస్తున్నాయి. చూడండి ఎలా తింటున్నాయో కదా. ఏ తాటికాయల నుంచి వచ్చినవి ఏది వేస్ట్ అవ్వదంట. తాటి చెట్టుకి ప్రతి ఒక్కటి ప్రాఫిట్ అంట, అవి పెంచుకున్నా ఉన్నా కానీ. ఎనీవే చాలా హ్యాపీగా ఉంది, ఏ ఒక్కటి వేస్ట్ అవ్వకుండా చాలా మంచిగా.